రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాయడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, అద్భుతములు చేసే దేవా, ఆశ్చర్య కార్యములు జరిగించే మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డలంగా మేమంతా కలిసి ఏక మనసుతో ఏక హృదయంతో మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ గడిచిన ఉదయకాలమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా, మమ్మను పోషించినారు తండ్రి, మమ్మను సంరక్షించినారు, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను రక్షించినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నిజముగా మొరుపెట్టు వారందరికీ సమీపంగా ఉండే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మేమంతా మీకు నిజముగా మొరపెడుతుండగా, విశ్వాసంతో మీ సహాయం కొరకు వేడుకుంటుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా విశ్వాసాన్ని బలపరచండి దేవా. మా మొరలను మీరు ఆలకించండి తండ్రి. మీరే మా జీవితంలో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల అక్కరలు కొరతలు సమస్తము మీకు తెలుసు దేవా. వారి కష్టాలను బట్టి, శ్రమలను బట్టి బిడ్డలు ఎంతో బాధను అనుభవిస్తుండగా, కన్నీటితో మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, శోధన నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కీడు చేయు వారి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అపాయం కలిగించే మనుషుల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, వారి చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఈనాడు చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. దుష్టుని చేతుల్లో పడకుండా, అపవాదికి బలైపోకుండా నీ బిడ్డలను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలకి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి దేవా. మీరే వారికి కావలసిన భద్రతా క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలుగా పిలువబడే వారందరినీ మీరు రక్షించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా.
మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చేసే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. అయ్యా, తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలందరూ వయస్సునందును జ్ఞానమందును బుద్ధి అందును దేవుని దయలో మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మీ యందు భయం భక్తి కలిగి చెడుతనమును పాపమును విడిచిపెట్టి మీ దృష్టికి యథార్థంగా జీవించే హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించండి దేవా. వాక్యాన్ని చదువుటలో ప్రార్థించడంలో మేము తప్పిపోకుండా నమ్మకంగా నడుచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ లోకం మాకు శాశ్వతం కాదు దేవా. మా ఉద్యోగాలు, మా చదువులు, మేము కలిగి ఉన్నవేవి శాశ్వతం కాదు. శాశ్వతమైన నివాసం మా కొరకు మీరు పరలోకంలో సిద్ధపరిచినారు. కాబట్టి మమ్మల్ని పరలోక రాజ్య వారసులనుగా ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఆ లోకం కొరకు మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మీరే మాకు తోడుగా ఉండి మీ కాపుదల భద్రతలో మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ రక్షించి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. బిడ్డల ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులలో మీరు చేసిన మేలును బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఇంకా ఎందరైతే ఆర్థికపరమైన ఇబ్బందుల గుండా వెళ్తున్నారో అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. కుటుంబంలో ఉండే ప్రతి అక్కర కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. అప్పుల భారాల నుండి విడిపించండి దేవా. అప్పులు తీర్చే సామర్థ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా దేవా, బిడ్డలు మీకు మొరుపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిగా మీరే సిద్ధపరచండి తండ్రి. ఈ సమయాన దేవా, అనారోగ్య సమస్యలతోటి, వ్యాధులు, రోగాలతోటి, జబ్బులతోటి, గాయాలతోటి, నొప్పులతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచానికే పరిమితమై కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డలందరినీ తాకండి తండ్రి, ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యుల్ని కోల్పోయి కన్నీరు కారుస్తుండగా మీరే అట్టి వారి కన్నీటిని తుడచండి దేవా, ఆదరించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి. విధవరాలను జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి. కుటుంబాన్ని మీ రెక్కల చాటున భద్రపరచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డల్ని కూడా మీరు చేరదీయండి దేవా. మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వ్యాపారం చేసుకుంటున్న బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. వారి ప్రయాసాన్ని మీరు అభివృద్ధి పరచండి దేవా. అయ్యా, బిడ్డల చేతి కష్టంలో మీరే గొప్ప ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. వారు చేసే పనిలో చక్కటి జ్ఞానం కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహ ప్రయత్నం చేసి చేసి అలసిపోయి ఎక్కడ ఏ సంబంధం కుదరక, వివాహాలు జరగక బాధపడుచున్న ప్రతి యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక రోధిస్తున్న భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టక బాధపడుచున్న భార్యాభర్తల్ని మీరు దృష్టించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు రకరకాల పరిస్థితులను బట్టి గుండె చెదిరిన స్థితిలో ఉండి బాధపడుచున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధల్ని మీరు దూరపరచండి. వారి హృదయానికైన గాయాలను మీరు కట్టండి దేవా. అయ్యా, బాధపరచువాడు వారికి న్యాయం తీర్చే దేవుడు మీరు తండ్రి. దయచేసి బిడ్డల ఎడల మీరే గొప్ప న్యాయం జరిగించండి దేవా. ఏ పరిస్థితిని బట్టి వారు బాధించబడుతున్నారో, ఏ శత్రువును బట్టి కన్నీటికి గురవుతున్నారో ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బీదరికంలో ఉన్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉండడానికి ఇండ్లు లేక, ఆహారం లేక, వస్త్రాలు లేక బిడ్డలు నానా రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే బిడ్డలేడలా గొప్ప కనికరం చూపించండి దేవా. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి అక్కరలు కొరతలు తీర్చమని, బిడ్డల ఎడల ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. పడిపోయిన వారందరినీ మీరు ఉద్ధరించండి దేవా. నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఇన్కంప్లీట్గా ఉన్న కన్స్ట్రక్షన్స్ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మధ్యలోనే ఆగిపోయిన నిర్మాణాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ యొక్క నిర్మాణాలన్నీ సకాలంలో కంప్లీట్ చేసుకునేలాగున మీరే కృప చూపించండి దేవా. మీరే కావలసిన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడు వ్యసనాలను బట్టి, చెడు స్నేహాలను బట్టి పాపంలో కూరుకుపోయిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుండి విడిపించండి దేవా. అయ్యా, చెడు నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఎల్లప్పుడూ మిమ్మల్ని సేవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. లోకంలో పాపంలో కలిసిపోకుండా, అయ్యా వ్యర్థమైన జీవితం జీవించకుండా ప్రతి బానిసత్వం నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ సర్వసత్యంలోకి నడిపించండి. అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్ని మీరు దీవించండి. మంచి జ్ఞానం కలిగి ఉండుటకు సహాయం చేయండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను మా అధికారులకు అనుగ్రహించండి దేవా.
కృప చూపించండి. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో సంవత్సరాల తరబడి ఫారెన్లోనే స్థిరపడి అయ్యా జీవితాన్ని కొనసాగిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి, అభివృద్ధి పరచండి, హెచ్చించండి దేవా. నీ బిడ్డలను అత్యధికమైన స్థితిలో నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న వారిని మీరు కనికరించండి. సేవకుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను బట్టి భయపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శత్రు భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఈ రకంగా బిడ్డలు చేసే పరిచర్యను మీరు ఆశీర్వదించండి. మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ప్రతి విషయంలో మీ సహాయాన్ని కోరుకుంటుండగా మీరే మాకు తోడై ఉండండి దేవా. మీ గొప్ప సహాయం మాకు అందించండి దేవా. మమ్మను కనికరించండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీసివేయండి దేవా. భార్యాభర్తల మధ్య కలహాలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి క్షమించుకొని జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రులకు లోబడే హృదయం కలిగి ఉండుటకు సహాయం చేయండి. అయ్యా కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో దేవా వ్యవసాయాలు చేసే బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. వారు పండించే ప్రతి పంటను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా మా కుటుంబాలలో అకాల మరణాలను మీరు తొలగించండి దేవా. మా జీవితాలలో ఉండే పాపాన్ని, శాపాన్ని మీరు దూరపరచండి ప్రవ్వా. అయ్యా మా శాపాలను ఆశీర్వాదములుగా మార్చండి దేవా. మా కుటుంబాలలో అపవాది క్రియల్ని మీరు లయపరచండి దేవా. సాతాను శోధల నుండి మమ్మను విడిపించండి తండ్రి. దుష్టక్రియల ప్రభావాన్ని తీసివేయండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను విడువని ఎడబాయని దేవుడు తండ్రి, మా పట్ల మీరు చూపుతున్న అపారమైన ప్రేమను బట్టి మీకు స్తోత్రములు దేవా. మంచి కాపరిగా మా ఎడల మీరుంటూ మా జీవితాల్లో లేమిని, దరిద్రతను తీసివేసి మమ్మను నిత్యము కాచి కాపాడే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు మా ప్రార్థనలను ఆలకించే దేవుడుగా, మా ఎడల అద్భుతాలు జరిగించే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా మీరెంతో జాలి, దయ, కనికరములు కలిగిన దేవుడో తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ రక్షించే దేవుడవు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేనుంటానన్నారు. దేవా, మా మధ్య మీరున్నందుకు వందనాలు. మా బాధలను వింటున్నందుకు మీకు స్తోత్రాలు. మా పరిస్థితులన్నింటినీ గమనించి గొప్ప సహాయాన్ని అందించే గొప్ప దేవుడుగా ఉన్నందుకు మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా జీవితాలలో, మా కుటుంబాలలో మీరే మీ యొక్క అద్భుత కార్యాలను జరిగించండి దేవా. ఈనాడు ప్రవ్వ బిడ్డలకు ఎదురయ్యే ప్రతి ప్రమాదం నుండి, ఆటంకం నుండి, అపాయాల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రుల పన్నాగాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. కుట్రల నుండి రక్షించండి దేవా. దేవా, ఈనాడు ఎందరైతే వారికి వచ్చిన కష్టాలను, శ్రమలను, బాధలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. బిడ్డలలో ఉండే పిరికితనాన్ని, భయాన్ని తొలగించండి దేవా. గొప్ప ధైర్యాన్ని వారికి అనుగ్రహించండి. ప్రతి పరిస్థితి విషయమై ప్రార్థించే వారిగా, ప్రార్థన ద్వారా గొప్ప జయాన్ని పొందుకునే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారు బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా ఎందరైతే నిందలను, అవమానాలను భరిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బాధ కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. ఎక్కడైతే వారు అవమానించబడ్డారో, ఏ స్థలంలో నిందించబడ్డారో, ఏ మనుషుల మధ్య నవ్వుల పాలయ్యారో వారి మధ్యన నీ బిడ్డలందరినీ ఘనపరచండి దేవా. గొప్ప చెయ్యండి ప్రవ్వా. ఖ్యాతిని, ఘనతను, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా కుటుంబాలలో ఉండే అపవిత్రాత్మలను సంపూర్ణంగా తొలగించండి. మా ఉద్యోగాలలో, వ్యాపారాలలో, పనిచేసే స్థలాలలో, మా బిడ్డల జీవితాలలో ఉండే అపవిత్రాత్మలను మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలు, పెద్దలు, యవ్వనస్తులు, వృద్ధులు, సహోదరి సహోదరులందరూ విశ్వాసంతో మీకు ప్రార్థిస్తుండగా, మీ వైపు చూస్తుండగా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కనికరించండి దేవా. అయ్యా, మరి ముఖ్యంగా ఎందరైతే హృదయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు కలిగి బాధపడుచున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని కాపాడండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను సేవించే బిడ్డలు ఎంతో మంది అనేక సమస్యలతో బాధపడుచుండగా, ఎన్నో శ్రమల మధ్య కృంగిపోతుండగా, అనేక విధాలుగా శోధనలకు గురవుతుండగా, కష్టాల పాలవుతుండగా, నష్టాలను అనుభవిస్తుండగా, అపజయాలను ఎదుర్కొంటుండగా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సమస్యల నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి, అపజయాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా, రక్షించండి ప్రవ్వా. అయ్యా, నానా విధ రోగముల చేత, వేదనల చేత పీడింపబడుచున్న వ్యాధిగ్రస్తులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని, దుష్ట శక్తుల ప్రభావంతో బాధింపబడుచున్న వారిని మీరు కనికరించండి దేవా. ప్రతి వ్యాధి నుండి, బాధ నుండి అపవాది నుండి నీ బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు చేయడానికి పనులు లేక, అద్దె కట్టుకోలేక, పిల్లల్ని చదివించలేక, సరైన ఆహారం పెట్టలేక, కుటుంబాన్ని పోషించలేక ఆర్థికంగా ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు రక్షించండి. ప్రతి ఒక్కరిని సజీవులనుగా కాపాడండి. సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి. మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.